అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన మాజీ మంత్రి మరియు ఉమ్మడి nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి. అమరజీవి జయంతి కార్యక్రమానికి హాజరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు పలువురు ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈరోజు nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, ఆర్యవైశ్య సోదరులు అందరితో కలిసి ఈ జయంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈరోజు తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలని ఓ ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసం పోరాడినటువంటి వ్యక్తి. పోరాటం అనేటువంటిది ప్రతి ఒక్కరూ చేసేటువంటి పరిస్థితులు ఉన్నా దానిలో ప్రాణాలను సైతం త్యాగం చేసి ఈరోజు అమరజీవిగా వాసికెక్కి ఈరోజు ప్రతి ఆంధ్రుడు కూడా ఈరోజు పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకునేటువంటి దినం. అయితే ఇటువంటి పరిస్థితుల్లో చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగా, దశాబ్దాలుగా nellore జిల్లాలో ఆయన అనేక కార్యక్రమాలు నిర్వహించడం, nellore జిల్లాతో ఉన్నటువంటి ఆయన అనుబంధ సంబంధాల దృష్ట్యా nellore జిల్లాకి పొట్టి శ్రీరాములు జిల్లాగా పెట్టాలనేటువంటిది ప్రధానంగా ప్రజలు, ఆర్యవైశ్యులకు సంబంధించినటువంటి ఒక ప్రధాన కోరిక. ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం కూడా దానిని ఎక్కడా కూడా ఆమోదించినటువంటి పరిస్థితులు లేవు. దాన్ని ఒప్పుకొని పేరు పెట్టడానికి అనేక రకాలైనటువంటి రాజకీయ కారణాలు చూపించి తప్పించుకున్నారు తప్ప ఎవరు పనిచేయలేదు. మహానేత రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే చిత్తశుద్ధితో nellore జిల్లాకి ఆయన చేసినటువంటి, పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి సేవల్ని, స్ఫూర్తిని కొనసాగించాలి, వాటిని ప్రజలు నిరంతరం జ్ఞప్తికి తెచ్చుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో nellore జిల్లాకి శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లాగా ఆయన నామకరణం చేయడం జరిగింది ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు. కాబట్టి ఈరోజు అందరం కూడా ఆలోచన చేయాల్సింది, ప్రతి ఒక్కరం ఆయన స్ఫూర్తికి అనుగుణంగా, ఆయన ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలకు అనుగుణంగా మన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ సంబంధించి అనేక కార్యక్రమాలను ఆయన నిర్వహించడం జరిగింది. అనేక కార్యక్రమాలను ఆయన కొనసాగించడం జరిగింది. ఎంతో మంది మహనీయులు స్ఫూర్తితో పనిచేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆ పరిస్థితి కనిపించడం లేదు. విభజించండి, పాలించండి అన్నట్టుగా రకరకాలుగా ఈరోజు ఎవరైతే ఆర్య వైశ్యుల మీద దాడులు చేశారో వాళ్ళని జనసేన కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఇంతకుముందు గతంలో దానికి భిన్నంగా వ్యవహరించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. ఎవరైతే కొన్ని వర్గాల మీద దాడి చేశారో వాళ్ళందరి మీద జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళందరినీ పక్కన పెట్టడం జరిగింది. ఈరోజు ఆ వర్గాలన్నింటినీ ఒక పక్క జనసేన, తెలుగుదేశం పార్టీ హక్కును చేరుస్తూ ఎవరైతే గతంలో ఆర్యవైశ్యుల మీద కానీ ఇతరుల మీద కానీ దాడి చేశారో కొంతమంది మీద, వాళ్ళకి ఈరోజు పెద్దపీట వేసేటువంటి పరిస్థితి ఉందంటే ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని రాబోయేటువంటి రోజుల్లో మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి లక్ష్యం ఈరోజు ప్రజలందరిలో కనిపిస్తుంది. అందులో భాగంగా ఈరోజు nellore జిల్లాలో కూడా ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా nellore జిల్లా యొక్క కీర్తి ప్రతిష్టలు nellore జిల్లాలో ఇనుమడింపు చేసేటువంటి విధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం, nellore జిల్లాకు ఒక మహనీయుడి పేరు పెట్టడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆయన జయంతిని ఎంతో ఆనందోత్సవాల మధ్య జరుపుకునేటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి మహనీయుడు అమరజీవి స్ఫూర్తికి ఎక్కడా కూడా విఘాతం కలగకుండా ఆయన ఆలోచనలకి, ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా.